నిత్య కళ్యాణము ఆది మూలమే ఆది మూలమే తిరుమల తీర్థుని ధరణి ధరణి నిండగా అఖిల జనాలు అఖిల జనాలు ఇలలో జరిగే కన్నుల పండుగ కళ్యాణము రూపముగానండి. శ్రీ శ్రీనివాసుని కళ్యాణము రూపముగారండి. పద్మావతి పద్మావతి కళ్యాణ వేదిక చేరిన గుడిలో కాపరి మురిసిన కనులను కళ్యాణము రూపముగారండి. శ్రీ శ్రీనివాసుని కళ్యాణము రూపముగారండి. శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద పురాణ పురుష గోవింద భక్తవినాశ గోవింద జై జగన్నాథ జై కోటి రత్నమాల జై జై జగన్నాథ జై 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 కోటేశ్వరమ్మ జై.
పాదము బ్రహ్మము కానని పాదము హరి బ్రహ్మ కడిగిన పాదము పరమ పదము ఈ పాదము బ్రహ్మ గోవింద గోవింద.
పండితులే వరమంత్ర మంత్రాపరుడా పంచభూతాల సాక్షిగా చిన్ననాటి నుండి అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసిన నా కన్యాపుత్రికలను నా కన్యామణులను ధర్మ అర్థ కామమోక్షాలకై నీకు అర్పిస్తున్నాను, నీకు దానమిస్తున్నాను.
ఓ వరుడా, పంచభూతాల సాక్షిగా చిన్ననాటి నుండి అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసిన మా కన్యాపుత్రికలను మా కన్యామణులను ధర్మ అర్థ కామమోక్షాలకై నీకు అర్పిస్తున్నాము, నీకు దానమిస్తున్నాము.
ఈ దానం వల్ల మాకు బ్రహ్మలోక ప్రాప్తి కలగాలని అడుగుతున్నాను.
ఈ దానం వల్ల మాకు బ్రహ్మలోక ప్రాప్తి కలగాలని అడుగుతున్నాము.
ఆనాడు ఆకాశరాజు ధరణీదేవి కడిగి తరించిన పాదాలు, బ్రహ్మదేవుడు కడిగి తరించిన పాదాలు, ఏ పాదమైతే తగిలి రాయి కూడా స్త్రీ రూపంగా మారిందో అలాంటి శక్తివంతమైన పాదాల్ని ఈ పుణ్య దంపతులు స్వామివారి పాదాలు కడిగి పునీతులైనారండి. మనందరికీ కూడా చూసే భాగ్యం చేసే భాగ్యం కల్పించిన ఈ పుణ్య దంపతులకు స్వామివారి ఎల్లవేళలా శుభాశీస్సులు అందజేయుగాక.
ఇట్లా ఇట్లా అట్లా. తదాస్తు తదాస్తు తదాస్తు.
ఏ సూత్రధారణ నమస్కారం చేసుకోండమ్మా.
బాజాలు మేళాలు మిన్నంటి మ్రోగంగా దిక్కులు మంత్రాలు.
పెళ్లి కూతురు వేడుకగా జవరాలే పెళ్లి కూతురు.
వెంకటరమణ గోవింద గోవింద
కాడ కాడ పట్టుకోవాలి. ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద.
అప్పగింతలు గల రాళ్ళ లాగి స్వామివారికి అమ్మవారికి ఈ కళ్యాణ మహోత్సవంలో భాగంగా ఆభరణాలు సమర్పిస్తున్నారమ్మా. నా శంకు చక్రము నామము గల రాళ్ళ లాకెట్ గల రాళ్ళ హారాన్ని, ముత్యాలు పగడాలు పచ్చలు పొదిగిన ముత్యాల హారాల్ని, నల్లపూసల దండల్ని స్వామివారికి కాసుల పేర్లంటే చాలా ఇష్టం అంటమ్మా. స్వామివారికి అమ్మవారికి కాసుల పేర్లని, పగడాల హారాన్ని, అలాగే స్వర్ణ కిరీటాన్ని కూడా సమర్పిస్తున్నారమ్మా ఈ పుణ్య దంపతులు. అందరూ పలికించండి అమ్మా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
వేయరా చెండు గట్టి పూల చెండు జానకివ్వరా. నిన్న రాత్రి కృష్ణ ఎందు పోతివో స్వర్ణ పగడశాలలోకి పోయి వస్తివి. హద్దు మీరిన కృష్ణ ముద్దులుంగరం ముద్దులు చేతికిచ్చి మోసపోతివి. చెండ్లనాడరా కృష్ణ చెండు వేయరా, చెండు కట్టి పూల చెండు జానకివ్వరా. ఎంత వేడినా కృష్ణ పంతమేలరా, పంతము విడి రాధకు చెండు వేయరా. చెండ్లనాడరా కృష్ణ చెండు వేయరా, చెండు గట్టి పూల చెండు జానకివ్వరా. చెండు గట్టి పూల చెండు జానకివ్వరా. జగన్నాథ హరి.
అమ్మా పెళ్ళయి ఎన్ని సంవత్సరాలు పెళ్ళయి వీళ్ళది ఒక సంవత్సరం అయింది. ఇన్ని సంవత్సరాలకి మళ్ళా స్వామివారి సన్నిధిలో పూబంతులు ఆడుకుంటున్నారంటే ఈ భాగ్యాన్ని మేము మాటలతో
దండలకి కింద పడకుండా వేసుకోండి అమ్మా, దూరంగా వేసుకోండి, ఏం కాదు.
ఏమండి రావాలి పూబంతులు యువతలకి.
డబ్బులు డబ్బులు ఇవ్వచ్చు, ఓ పడ్డ ఏం కాదు, నష్టమేం లేదు.
ఆడుకుంటానే ఉన్నారు వాళ్ళు, వాళ్ళు ఆడుకుంటానే ఉన్నారు.
రా, బాగా ఆడుకోండి, ఆనందంగా ఆడుకోవాలి. దూరంగా దూరంగా ఇసరండి, ఏం కాదు. వెయ్యి రూపాయలకి ఏమైద్దండి, దూరంగా ఇసరండి. వాళ్ళు అడిగింది వెయ్యేగా, భయపడితే ఎట్లా?
కాదు అయ్యా, వాళ్ళు రెండు వేలు ఇద్దామని ఉంది వాళ్ళకి. పడకపోతే రెండు వేలు కదా, రెండు వేలు ఇద్దామని ఉంది వాళ్ళకి.
ఇవ్వమ్మా, అక్కడ ఇచ్చే ఆడుకోండి, బాగా ఆడుకోవాలి. మీరు దూరం దగ్గర మాకు దూరంగా ఇసరండి. అది అట్లా ఇసురుకోవాలమ్మా ఆనందంగా. అది డబ్బులు ఏముందండి.
వాడు అలమేల్మంగ, వాడు అలమేల్మంగ శ్రీ వెంకటాద్రినాథుడే వేడుకొందామా, వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా. వెంకటేశ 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 పాహి మాం శ్రీనివాస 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 రక్ష వెంకటేశ పాహి మాం శ్రీనివాస రక్ష మాం.
వెంకటేశ పాహి మాం శ్రీనివాస రక్ష.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కలవాడ నాథరక్షక, నిత్య కళ్యాణవాస, నిత్య ఆనంద నిలయ.
మనకి స్వామివారి దృష్టి మన కళ్ళలోకి వెళ్ళిద్ది, మన కళ్ళజోడు ఆపేసిద్ది. గోవింద గోవింద. నవ్వులేదు, నవ్వాలి. జై అరుంధతి మాతకు, అరుంధతి మాతకు, అరుంధతి మాతకు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఓం నమో నారాయణాయ నమః శివాయ బ్రహ్మణే క్షీరేణ తర్పయామి.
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 ఓం నమో నారాయణాయ నమ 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 శివాయ బ్రహ్మ.
మల్లికార్జున మహాదేవయన
మల్లికార్జున మహాదేవయన
ఓయని పలికెదనన్నావు.
ఓయన పలికెదనన్నావు. సాంబ సదా శివ సాంబ సదా శివ శంభో శంకర సాంబ సాంబ సదా శివ సాంబ సదా శివ శంభో శంకర సాంబ శివ.
శంభో శంకర సాంబ శివ మార్కండేయ మరాలించి
మార్కండేయ మొరాలించి
శివలింగములో ఉదయించి
శివలింగములో ఉదయించి
యమపాశంబున నొగ్గనరించి
యమపాశమును నొగ్గనురించి
చిరంజీవిగా చేసితివి.
చిరంజీవిగా చేసితివి. సాంబ సదా శివ సాంబ సదా శంభో శంకర.
సాంబ సదా శివ సాంబ సదా శివ శంభో శంకర. యుగ యుగాలుగా మారి చరిత్రను
యుగ యుగాలుగా మారి చరిత్రను
జగ జగాలుగా చాటెదవు.
జగజగాలుగా చాటెదవు.
శివ శంభో శంకర సాంబ శివ శ్రీనివాస.
బాబు నువ్వు కూడా రాయ్యా. రండి అన్న, ఇద్దరు పిల్లలు మీరు కూడా రా అమ్మా, నువ్వు కూడా రామ్మా.
వెళ్ళు, దగ్గరికి వెళ్ళు.
రామ్మా, దమ్మా.
సార్ కొంచెం మేడం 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 మా కొంచెం క్రాస్ క్రాస్ మేడం. ఓకే. సెల్ సెల్ మీద అడ్డం వస్తుందండి. Sir, ready ready. Sir, ఇటు చూడాలి.